పాడి పరిశ్రమ సంస్థ ఏదైతే ఉందో రెండు రాష్ట్రాల మధ్యలో కూడా విడిపోవడం జరిగింది. అయితే విడిపోయిన సందర్భంగా విజయ బ్రాండ్ ఏదైతే ఉందో, మన ట్రేడ్ మార్క్ కానీ, మన లోగో కానీ, విజయ పేరు కానీ, ఇవి ఈ ఆస్తులు ఏవైతే ఉన్నాయో, ఈ హక్కులు ఏవైతే ఉన్నాయో, రెండు రాష్ట్రాలకు సంబంధించిన సంస్థలకు సంబంధించిన జాయింట్ హక్కు. ఎందుకంటే ఇంకా విడిపడలేదు. అయితే రాష్ట్రాల పునర్విభజన ఎప్పుడైతే జరిగిందో 2014 సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర పాడి పరిశ్రమ అభివృద్ధి సంస్థ విజయ తెలంగాణ బ్రాండ్ మీద మన ప్రాంతానికి సంబంధించిన పాడి రైతుల నుంచి సుమారు ప్రతిరోజు 4 లక్షల నుంచి 4,50,000 లీటర్ల వరకు పాలు కొనడం, సుమారు 4,500 నుంచి 5,000 కలెక్షన్ సెంటర్స్ నుంచి ఒక 12 చిల్లింగ్ సెంటర్స్ ద్వారా, ఒక 10 జిల్లా డైరీల ద్వారా, ఒక 2 మెగా డైరీస్ ఉన్నాయి మనకి. రావిర్యాల దగ్గర ఒక మెగా డైరీ ఉంది, ఇక్కడ ఎంపీఎఫ్ తార్నాకలో కూడా ఒక డైరీ ద్వారా మనకు సుమారు 11 లక్షల లీటర్ల ప్రాసెసింగ్ సామర్థ్యం ఉంది. ఈ సామర్థ్యం ద్వారా ప్రతిరోజు మనము ఒక 4-4.5 లక్షల లీటర్ల పాలు తెలంగాణ రాష్ట్ర పాడి రైతాంగం నుంచి కొనడం, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశ వ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో మన పాలు కానీ మన పాల ఉత్పత్తులు కానీ అమ్మడం జరుగుతూ ఉంది. అయితే గడిచిన 2 సంవత్సరాలుగా మనము కొన్ని అనైతికమైన చట్టానికి వ్యతిరేకంగా ఈ బ్రాండ్ని వాడడం అనేది జరుగుతూ ఉంది. దీనికి సంబంధించిన ముఖ్యమైన విషయం మీ అందరికీ కూడా, ప్రజలందరూ కూడా.